హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంపు అని చెప్పి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. అయితే దీనికి సంబంధించి విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ ప్రశ్నకు అవుననే సమాధానం అయితే వినిపిస్తోందండి. ప్రస్తుతం ఉన్న అరవై రెండు సంవత్సరాల కాలాన్ని అంటే పదవి విరమణ వయసును అరవై మూడు సంవత్సరాలకైతే పెంచాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు ఆ వర్గాలు అయితే చెబుతున్నాయండి. అయితే ఈ మేరకి విస్తృత స్థాయిలో కసరత్తు కూడా జరుగుతున్నట్లు సమాచారం. అయితే తుది నిర్ణయం ఇంకా తీసుకోలేదని, న్యాయపరమైన అంశాలతో పాటు ఇతర విషయాలను కూడా పరిగణలోకి తీసుకొని పరిశీలిస్తున్నామని ఉన్నత స్థాయి అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే దీనికి సంబంధించి ముఖ్యంగా అన్ని విషయాలను లోతుగా పరిశీలించిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకుంటారు అని చెప్పి అయితే అంటున్నారండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రెండు వేల పద్నాలుగు జూన్లో ఉద్యోగ విరమణ వయసును యాభై ఎనిమిది నుంచి అరవై సంవత్సరాలకి పెంచుతూ నిర్ణయించగా, దీనిని జగన్మోహన్ రెడ్డి అరవై రెండేళ్లకు అయితే పెంచుతూ తాజాగా మరో ఏడాది కూడా పెంచాలన్న ఆలోచన వెనుక అర్థ ఆర్థిక అంశాలేమి కీలకమని అయితే భావిస్తున్నారండి. ఈ నిర్ణయం వల్ల విరమణ అనంతరం ఉద్యోగులకు కల్పించాల్సిన ప్రయోజనాలు మరో ఏడాది వరకు కూడా వాయిదా వేయొచ్చని, దీనివల్ల కొంతమేర ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని అయితే అంటున్నారండి. అదే సమయంలో నిరుద్యోగులకు కూడా తీవ్ర వ్యతిరేకత కూడా వచ్చే అవకాశం ఉంటుందని ఆ దిశలో ప్రభుత్వం ఇప్పుడైతే చర్చలు అయితే జరుపుతూ ఉంది. అయితే ఏ నిర్ణయం ఏ ఈ దిశలో ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకుంటుందా అన్నదైతే చర్చనీయాంశంగా అయితే మారిందండి. నిజంగానే ఈ యొక్క నిర్ణయం తీసుకున్నట్లయితే నిరుద్యోగులు అయితే తీవ్ర అసంతృప్తి అయితే నెలకొంటుందండి. ఈ విధంగా ఇప్పటికే ఉద్యోగ అవకాశాలు కాస్త తగ్గడం అయితే జరుగుతుంది. అదేవిధంగా పదవీ విరమణ చేసేటువంటి ఉద్యోగులు కూడా అరవై మూడు సంవత్సరాల పాటు పని చేయాలంటే ఇప్పుడున్న కాలంలో ఇప్పుడున్న పరిస్థితులకు సంబంధించి ఆరోగ్యం సరిగ్గా సహకరించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అరవై మూడు సంవత్సరాలు పెంచడం అనేది కాస్త ఇద్దరికీ కూడా ఇబ్బందిగా ఉంటుంది. అటు ఉద్యోగులకి ఇటు నిరుద్యోగులకి ఇద్దరికీ కూడా బాధాకరమైన విషయంగా అయితే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా వారి ఆర్థికంగా ప్రభుత్వానికి వెసులుబాటు కలిగినప్పటికీ కూడా ఉద్యోగులకు మాత్రం ఆరోగ్యరీత్యా కొన్ని సమస్యలు తలెత్తే అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న కాలానుగుణంగా అయితే వారికి ఇబ్బందులు అయితే కలుగుతాయని అయితే చెప్పవచ్చండి ఖచ్చితంగా. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం ఏది ఏమైనా కూడా మంచి నిర్ణయం తీసుకుంటుందని అయితే ఆశించడం తప్ప మరేం చేయలేము. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.